గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కి విముక్తి లభించింది. డైరెక్టర్ శంకర్ రెండున్నరేళ్లకు పైగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ని తన సెట్ లో బంధించాడు. గేమ్ చేంజర్ పూర్తయ్యే వరకు చరణ్ మరో మూవీలో సెట్ లో అడుగు పెట్టలేడు. లుక్ మార్చుకోలేదు, కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. హీఈస్ ఫ్రీ బర్డ్. హ్యాపీగా బుచ్చిబాబు సినిమా కోసం లుక్ మార్చుకోవటమే కాదు, ఎలాంటి నిర్ణయం అయినా తీసుకోవచ్చు. కాకపోతే గేమ్ చేంజర్ షూటింగ్ కి రామ్ చరణ్ ప్యాకప్ చెప్పాడు, కానీ శంకర్ మాత్రం ఇంకా ప్యాకప్ చెప్పలేదు. ఎందుకు? Just watch it.
Ram చరణ్తో శంకర్ cinema పూర్తయింది. గేమ్ చేంజర్ షూటింగ్ ఇంక పూర్తవుతుంది. అదిగో ఇక పూర్తయిపోతుందని ఫ్యాన్స్ చాలా కాలం నుంచి వెయిట్ చేశారు. కానీ ఎట్టకేలకు ఇప్పటికి తన షూటింగ్ పూర్తయింది. కాకపోతే కేవలం హీరోగా రామ్ చరణ్ పాత్ర తాలూకు షూటింగ్ మాత్రమే పూర్తయింది. పదకొండు రోజుల పెండింగ్ ప్యాచ్ వర్క్ మాత్రం ఇంకా పూర్తి చేసే పనిలో ఉన్నాడు శంకర్. అయితే రామ్ చరణ్ అంటే కంట్రోల్డ్ పవర్ అంటూ పేలడానికి సిద్ధంగా ఉన్న అగ్నిపర్వతం అని పోల్చాడు శంకర్. ఆ ఒక్క మాటతో మెగా ఫ్యాన్స్లో పూనకాలు వచ్చేస్తున్నాయి. సోషల్ మీడియాలో ఇప్పుడు ఆ శంకర్ స్టేట్మెంట్ వైరల్ అయింది. ఏదేమైనా గేమ్ చేంజర్లో చరణ్కి సంబంధించిన షూటింగ్ పూర్తయింది. ఇక తను బుచ్చిబాబు డైరెక్షన్లో చేయాల్సిన సినిమా కోసం లుక్ మార్చుకోవచ్చు. కాకపోతే వారం రెస్ట్ తీసుకున్నాక చరణ్ తన లుక్ టెస్ట్కి కెనడా బయలుదేరబోతున్నాడు. త్రీ సిక్స్టీ డిగ్రీస్ కోణంలో తన త్రీ డి ఇమేజెస్ తీసి తన లుక్ ఎలా మార్చాలో ముందుగా సీజీ వర్క్లో సెట్ చేస్తారట. ఆ తర్వాతే తను జుట్టు పెంచడంతో పాటు కండలు పెంచడమో కరిగించడమో చేయాల్సి వస్తుందట. ఈ లుక్ టెస్ట్కే కెనడాలో ఎనిమిది రోజులు టైం స్పెండ్ చేయబోతోంది బుచ్చిబాబు సనా చరణ్ టీం.